GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా kovvur జిల్లాలో కోకో రైతులు పండించిన కోకో కాయలను కంపెనీలు సిండికేట్గా ఏర్పడి కొనుగోలు చేయడం లేదని ఆంధ్రప్రదేశ్ raithusangam నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు kovvur rdo కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. రైతుల వద్ద ఉన్న కోకో గింజలను తక్షణం కొనుగోలు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఒకవైపు రైతు పక్షపాతిని చెబుతూనే రైతు వెన్ను విరుస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
గింజలు వెంటనే, అన్సీజన్ గింజలు వెంటనే, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు కోకో రైతులందరూ కూడా ఇవాళ తూర్పుగోదావరి జిల్లా kovvur rdo కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మేమందరూ కూడా కోకో కాయలు పట్టుకుని, గింజలు తెచ్చుకుని ఇక్కడ నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు కోకో గింజల్ని కంపెనీలు కొనుగోలు చేయడం లేదు. ఇవాళ నాణ్యతా ప్రమాణాలను ముందుకు తీసుకొచ్చారు. గతంలో లేని విధంగా గ్రేడింగ్ విధానాన్ని తీసుకొచ్చి ఇవాళ కోకో రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ అన్సీజన్ గింజలు ఇవాళ కొనుగోలు చేయడం లేదు. అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం ఈరోజు 700 రూపాయల పైగా ధర ఉన్నది. ఇవాళ దాన్ని దిగుమతి చేసుకుంటే 850 నుంచి 900 రూపాయల ధర అవుతా ఉన్నది. కానీ వాళ్ళ కోకో రైతులకి నాణ్యమైన గింజలకి 500 ఇస్తామని, 550 ఇస్తామని, 600 ఇస్తామని చెప్పేసి మాటలు చెప్తున్నారు తప్ప గింజలు కొనే పరిస్థితి కనబడట్లేదు. రెండోది, అన్సీజన్ గింజలకి 200 రూపాయలకు మించి ధర ఇవ్వనని చెప్పి చెప్తా ఉన్నారు. గత సంవత్సరం అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం ధర ఇచ్చారు. నాణ్యత ప్రమాణాలు ఏమీ పాటించకుండా కొనుగోలు చేశారు. ఆ రోజు చూస్తే 1000 రూపాయల వరకు కోకో గింజల ధర వెళ్ళింది. అయితే గత అనేక సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి ఇవాళ కోకో తోటలు పెంచి సాగు చేస్తా ఉంటే గత సంవత్సరం ఏదో కొద్దిగా ధర వచ్చింది, ఈ రైతు బాగుపడిపోయాడు అనే పేరుతోటి ఇవాళ కంపెనీలన్నీ కూడా సిండికేట్గా మారిపోయి రైతుల నుంచి కోకో గింజలు కొనుగోలు చేయకుండా చాలా దుర్మార్గంగా అన్యాయంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇవాళ మేము రోడ్డు ఎక్కి పోరాటం చేస్తా ఉన్నాం. ఏలూరు కలెక్టరేట్ ముందు మార్చి 6వ తారీఖున పెద్ద ఎత్తున మహాధర్నా పెడితే ఆ రోజు ఉద్యాన శాఖ కమిషనర్ గారు, డైరెక్టర్ గారు స్పందించి కంపెనీలు పిలిచి మాట్లాడితే కనీసం కంపెనీలు ఈ గింజలు కొంటామని కూడా చెప్పకుండా ఇవాళ రైతులు మభ్య పెట్టే పరిస్థితి కనబడతా ఉంది. ప్రభుత్వం స్పందన చాలా తక్కువగా ఉంది. అందుకోసం మేము అడుగుతుంది ఏంటంటే, కంపెనీలు కొనుగోలు చేయకపోతే అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం ప్రభుత్వమే గింజలు కొనుగోలు చేయాలి. ఇవాళ మన దేశంలో ఉత్పత్తి అయ్యే కోకో గింజలు మన ఈ దేశ అవసరాలకి 20% మాత్రమే ఇక్కడ ఉత్పత్తి జరుగుతూ ఉంది.
80% కోకో గింజల్ని ఇవాళ ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి, ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటా ఉన్నాం. అందుకోసం అడుగుతుంది ఏంటంటే, విదేశీ కోకో గింజల దిగుమతులు వెంటనే నిలుపుదల చేయాలి. ఇవాళ దేశీయంగా రైతుల వద్ద ఉన్న కోకో గింజలు వెంటనే కొనుగోలు చేయాలి. ఆ రకంగా అంతర్జాతీయ మార్కెట్ ధర ఇచ్చి ఇక్కడ రైతులను ఆదుకోవాలి. అలా ఆదుకోకపోతే కనుక ఇప్పటికే కౌలు రేట్లు పెరిగిపోయినాయి, అట్లాగే పెట్టుబడి ఖర్చులు పెరిగిపోయినాయి. ఇవాళ లక్షల లక్షల రూపాయల అప్పుల ఊబిలోకి ఇవాళ కోకో రైతులు కూరుకుపోతా ఉన్నారు. ఈ కోకో రైతులకు ఆత్మహత్యలు తప్ప మరో గత్యంతరం పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం స్పందించి యుద్ధ ప్రాతిపదిక మీద కోకో రైతులు ఆదుకోవాలి. లేని పక్షంలో ఈ పోరాటం, ఈ ఆందోళన మరింత ఉధృతం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోకో రైతుల సంఘం తరఫున ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి కోకో raithusangam.